మసీదులు అల్లా గృహాలు. కానీ మసీదుకు నమాజు చదవడం కోసం వచ్చే ముందు కొంతమందైతే సిగరెట్లను తాగి వస్తున్నారు, మరి కొంతమంది అయితే గుట్కాలను నమిలి మరీ వస్తున్నారు. ఈ విధంగా రావచ్చా అంటే, నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతహు. దీని గురించి సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం హదీసు గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ జాబీర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉల్లి కానీ వెల్లుల్లి గాని తిన్నవాడు మాకు దూరంగా ఉండాలి, లేక మా మసీదులకు దూరంగా ఉండాలి అని అన్నారు. ముస్లింలోని వేరొక ఉల్లేఖనంలో ఇలా ఉంది: ఉల్లి వెల్లుల్లి తిన్నవారు మా మస్జిదు దరిదాపులకు కూడా రారాదు. ఎందుకంటే మనుషులు వేటి మూలంగా ఇబ్బంది పడుతారో దైవదూతలు కూడా వాటి మూలంగా ఇబ్బంది పడతారు. నా ప్రియమైన సోదరులారా, ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే ఉల్లి మరియు వెల్లుల్లి రెండు ఇస్లాం ధర్మంలో హరామైతే కాదు, రెండు హలాల్ వస్తువులే. ఎవరైతే ఉల్లి వెల్లుల్లి పచ్చిగా తిని వచ్చి మాట్లాడితే వాళ్ళ నోటి నుండి దుర్వాసన వస్తుంది. అందుకోసం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ రెండిటిని తిన్నవారు మసీదులకు రావద్దని తెలియపరిచారు. మరొక హదీసులో హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు శుక్రవారం నాడు ఖుత్బా ఇస్తూ ఇలా చెప్పారు: తర్వాత ప్రజలారా, మీరు రెండు చెట్లు అంటే వాటి ఫలాలు తింటున్నారు. పచ్చిగా ఉన్నప్పుడు వాటిని తినకూడదని నా అభిప్రాయం. అవి ఉల్లి వెల్లుల్లి. నేను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను చూశాను. ఆయన ఎవరి దగ్గర నుంచి అయినా వాటి వాసన వస్తే వారిని బయటికి పంపేయాలని ఆజ్ఞాపించేవారు. ఆయన ఆజ్ఞ మేరకు వారిని బఖీ శ్మశాన వాటిక వరకు గెంటి వేయడం జరిగేది. కనుక చెబుతున్నాను, వాటిని తినాలనుకునేవారు వాటిని వండి వాటి వాసన పోగొట్టిన తర్వాత తినండి అని తెలియపరిచినారు. నా ప్రియమైన సోదర మరియు సోదరీమణులారా, ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏమిటంటే ఉల్లి మరియు వెల్లుల్లి రెండు హలాల్ వస్తువులే. కానీ అవి పచ్చిగా తిని మసీదులకు వచ్చినప్పుడు మన నోటి నుండి దుర్వాసన వస్తుంది. ఆ వాసనకు ఇతరులకు ఇబ్బంది కలగవచ్చు. దానికోసం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచినారు, మనుషులకు ఇబ్బంది కలిగే ప్రతి వస్తువు దైవదూతలకు కూడా ఇబ్బంది కలుగుతుంది. ఇక మీరు ఆలోచించుకోండి, ఎవరికైతే సిగరెట్ అలవాటు లేదో వాళ్లకు ఆ వాసన పడదు, వాళ్ళు వాళ్లతో చాలా ఇబ్బందిగా ఉంటారు. ఇంకా అదే విధంగా ఇంకా అదే విధంగా గుట్కాలు నమిలి వచ్చిన వాళ్ళ నోటి నుండి కూడా దుర్వాసన వస్తుంది.
అలాంటప్పుడు మనకే ఆ వాసన పడనప్పుడు దైవదూతలకు ఎక్కడి నుంచి అది పడుతుంది? మసీదులు అల్లాహ్ గృహాలు, దానికోసం అక్కడ పవిత్రంగా రావడం ఎంతో మంచిది. ఆ అలవాట్లను మానివేయడం ఎంతో మంచిది. ఎందుకంటే సోదరులారా, ఎవరి వద్ద ఎవరి నోటి నుండి దుర్వాసనలు వెలువడుతూ ఉంటాయో అలాంటి వారి మీద అల్లా యొక్క అనుగ్రహం కలగదు. అలాంటి వారి దగ్గరకు దైవదూతలు ఎట్టి పరిస్థితిలో రారు. ఇది గమనించి మీరు దానిని ఆచరిస్తారని నేను భావిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.